అది నీ జీవితంలో జరిగేంత వరకు నువ్వు ఓపిక చేస్తే, నువ్వు నిరీక్షించగలిగితే, దేవుని సేవకుడుగా 27 సంవత్సరాలు ప్రభుతో నడిచిన వ్యక్తిగా చెప్తున్నాను, తుదకు నీకు మేలే జరుగునుగాక, తుదకు నువ్వు దీవించబడుదువుగాక, తుదకు నువ్వు ఆశీర్వదించబడుదువుగాక. ఒక విశ్వాసి భయపడుతుంది అంటే, ఒక విశ్వాసి కలవరపడుతున్నారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వాళ్ళు నమ్మిన దేవుడి ఎడల వాళ్ళ విశ్వాసం సడలిపోయింది. ఆ విశ్వాసం బలహీనమైనప్పుడు ప్రియులారా మనకేం కలుగుతుందంటే భయం, వణుకు ప్రారంభమవుతుంది. అప్పుడే సాతాను నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు, నీ కుటుంబంలో జోక్యం చేసుకుంటాడు. నువ్వు విశ్వాసంలో స్ట్రాంగ్గా ఉన్నంత వరకు, నువ్వు విశ్వాసంలో బలంగా ఉన్నంత వరకు ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను కదల్చజాలదు. నీ వైపు చూడటానికి కూడా వాళ్ళకు ధైర్యం ఉండదు ప్రియులారా. నిర్గమకాండ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే 2వ అధ్యాయము 24వ వచనాన్ని మీరు ఇప్పుడు చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడట ప్రియులారా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. ఇశ్రాయేలీలు అక్కడికి వచ్చి అప్పటికి 400 సంవత్సరాలు అవుతుంది. చెప్పండి, ఎంతకాలం అవుతుంది? 400 సంవత్సరాలు అవుతుంది. యోసేపు ఎప్పుడైతే ప్రియులారా చనిపోయాడో, యోసేపు అతని యొక్క రక్త సంబంధీకులైనటువంటి యాకోబు యొక్క పిల్లలకు తెలియనటువంటి మరొక ఫరో ఐగుప్తును పరిపాలించటం ప్రారంభించేసరికి అప్పటికే ఈ జనాంగం ప్రియులారా గోషాన్ అనేటువంటి ప్రాంతంలో విస్తారంగా విస్తరించిపోయారు యాకోబు సంతానం. అప్పుడు వీళ్ళు విస్తరించిపోవటాన్ని చూసినటువంటి ఫరో అనుకున్నాడట, రేపు మనకు ఎవరితోటైనా యుద్ధం జరిగితే వీళ్ళు వాళ్ళ చేతులు కలిపి వీళ్ళు మన దేశంలో లేకుండా వెళ్ళిపోతే ఈ ఎట్టి పనులు చాలా తక్కువ స్థాయి పనులన్నీ కూడా మనకు ఎవరు చేస్తారు అని ప్రియులారా కుయుక్తితో ఏం చేశారటంటే, పురుషులు అంటే మగ పిల్లలు పుడితే ప్రియులారా వాళ్ళందరినీ కూడా చంపేయండి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకు ప్రియులారా కఠినమైన పని అప్పగించండి.
కఠినమైన పని అప్పగించాడు. అలాగే ప్రియులారా, పుట్టిన ప్రతి మగ పిల్లవాడిని కూడా చంపుతున్నారు. The same time ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజల మీద భయంకరమైనటువంటి ఒత్తిడిని తీసుకొచ్చారు. భయంకరమైన ఒత్తిడిని తీసుకొచ్చారు. అంటే ఇటుక వీళ్ళే, ఇటుక మట్టిని వీళ్ళే సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రోజు అంటే వరి పొట్టుతోటి ఇటుకలు చేస్తున్నాం మనం. వరి పొట్టు కలపకుండా ఇటుక చేయలేం మనం. ఆ రోజుల్లో మిల్లులు లేవు కాబట్టి అడవి గడ్డిని ప్రియులారా ఆ మట్టిలో వేసి తొక్కి ప్రియులారా ఆ ఇటుకని చేసి కాల్చేటువంటి ఆ దినాలలో. కాబట్టి ఇప్పటికైనా మీరు చూడండి, ఎక్కడైనా ఇటుక చేస్తే వాళ్ళు మట్టిని మాత్రమే సిద్ధపరుస్తారు. దానికి కావలసినటువంటి ప్రియులారా వరి పొట్టుని యజమాని సప్లై చేస్తాడు. ఓకే, అయితే ఫరో అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఈ గడ్డి కూడా మీరే తెచ్చుకోవాలి. వాళ్ళు అన్నారు, ఇది ఎట్లా సాధ్యం అవుతుందండి, ఇది ఎట్లా సాధ్యం? అసలు సాధ్యం అసాధ్యం కాదు, ఫరోగా నేను చెబుతున్నాను, మీరే గడ్డి తెచ్చుకోవాలి. అప్పుడు ప్రియులారా వాళ్ళ శ్రమ అధికమైపోయింది. లెక్క ప్రకారంగా ఒప్పచెప్పకపోతే చాలా భయంకరమైనటువంటి రాజకీయ వ్యవస్థలో ఆ ప్రజలు ఉన్నారు. ప్రియులారా కన్నీటి మున్నీటిగా ఏడుస్తున్నారు, మూలుగుతున్నారు. ప్రియులారా ఒక 100 సంవత్సరాలు దాటిపోయింది, 200 సంవత్సరాలు దాటిపోయింది, 300 సంవత్సరాలు దాటిపోయింది, 400 సంవత్సరం ఎంటర్ అయిన తర్వాత 24వ వచనంలో వాక్యం మనకేం సెలవిస్తుంది అంటే, ప్రియులారా వారిని జ్ఞాపకం చేసుకున్నాడట. ఎవరిని బట్టి జ్ఞాపకం చేసుకున్నాడు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ప్రజలు బయటికి విడిపించాలనుకున్నాడట. నేను మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నా. మన దేవుడేం బాగా తినేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు. ఆయనకే పవళింపు సేవలు కానీ ప్రియులారా మరొక మరొక పరిస్థితులు మన దేవునికి లేవు. ఆయన 24 అంటే 24/7 దేవుడేనా. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతే కదా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ మొదటి 100 సంవత్సరాలు ఎందుకు జ్ఞాపకం చేసుకోలేదు? 200 సంవత్సరాలు ఎందుకు జ్ఞాపకం చేసుకోలేదు? 300 సంవత్సరాలు ఎందుకు జ్ఞాపకం చేసుకోలేదు? వాళ్ళు ఎందుకు జ్ఞాపకం రాలేదో తెలుసా? వీళ్ళ బ్రతుకులు బాగాలేవు, వీళ్ళ ప్రవర్తన బాగాలేదు, వీళ్ళ మాటలు బాగాలేవు, వీళ్ళ క్రియలు బాగాలేవు. పూర్తిగా ఐగుప్తులోనికి వెళ్ళినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా దేవుణ్ణి, దేవుడి యొక్క కట్టడను, దేవుడి యొక్క నియమాన్ని, నిబంధనను, ఆరాధనను ప్రియులారా అన్నీ కూడా మర్చిపోయి అన్య జనులతో మిళితమైపోయి అన్య జనుల యొక్క ఆచారాలు ప్రియులారా అభ్యాసం చేసి వాళ్లతో ప్రియులారా వీళ్ళు ఏకమైపోయి అందులో కలిసిపోయారు. అంటే దేవుడు కోరుకున్నట్టుగా యాకోబు సంతానం ప్రియులారా, ఇశ్రాయేలు సంతానం, ఇశ్రాయేలీలు ప్రియులారా, దేవుడు కోరుకున్నట్టుగా వీళ్ళు ప్రత్యేకమైన ఒక జనాంగంగా అక్కడ ఉండలేకపోయారు. దేవుడిచ్చిన ప్రత్యేకతను, పరిశుద్ధతను వీళ్ళు కాపాడుకోలేకపోయారు. దేవుడి యందలి భయభక్తులను ప్రియులారా వీళ్ళు కాపాడుకోలేకపోయారు. దేవుడంటే కనీస భయము లేకుండా విచ్చలవిడిగా ఐగుప్తులో ఐగుప్తీయులతో కూడా కలిసి మమేకమైపోయారు ప్రియులారా. అసలు ఇప్పుడు ఆ ఐగుప్తులోనికి వెళ్ళి చూస్తే అసలు ఇశ్రాయేలీలు ఎవరో ఐగుప్తులు ఎవరో వేరు చెయ్యలేనంతగా వీళ్ళు కలిసిపోయారు.